సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. మారు పేర్లు వెంటనే సరిచేసి ఉద్యోగాలు ఇవ్వాలి, ఇవ్వాలి. మారు పేర్లు సరిచేసి ఉద్యోగాలు ఇవ్వాలి, ఇవ్వాలి. సొంతింటి చేయాలి, అమలు చేయాలి. కార్మికుల ఐక్యత, ఐక్య పోరాటాలు, ఐక్య పోరాటాలు.
కోల్ ఇండియా వాళ్ళే ఎస్ఎన్పిసిని కోల్ ఇండియా వాళ్ళే ఎస్ఎన్పిసిని సెక్యూరిటీ పర్సనల్ గా మార్చాలి, మార్చాలి. మారు పేర్ల సమస్యను, మారు పేర్ల సమస్యను, మెడికల్ బోర్డును, కార్మికుల సమస్యలు వెంటనే, కార్మికుల సమస్యలు వెంటనే, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 43,000 కోట్ల రూపాయలు వెంటనే. సిఐటియు.
కార్మికుల ఐక్యత. మెడికల్ బోర్డును వెంటనే, మెడికల్ బోర్డును వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
నిరంతరంగా కార్మికుల సమస్యల పట్ల గత 3-4 సంవత్సరాల నుంచి గెలుపు ఓటమితో సంబంధం లేకుండా కార్మిక నివాస ప్రాంతాలు, కార్మికుల హక్కుల పట్ల, మైండ్లో ఉన్న ఇష్యూస్ల పట్ల అన్నిటి మీద నిరంతరంగా పోరాటం చేస్తున్నాం. అందులో భాగంగానే నిన్నగాక మొన్న సొంతింటి కార్యక్రమం మీద ఓటింగ్ నిర్వహించి దాదాపు ఓట్లేసిన కార్మికులు 98% సొంతిల్లు కావాలని కోరిండ్రు. అట్లాగే లాభాల వాటా ఇదివరకు ఎప్పుడో ప్రకటించాల్సి ఉండే, కానీ ఇప్పటివరకు లాభాల వాటా ప్రకటించలేదు. అసలు వాస్తవ లాభాలు ప్రకటించి అందులో 30% అందరు కార్మిక సంఘాలు డిమాండ్ చేసినా దాని యాజమాన్యం ప్రభుత్వం పెడచెవిన పెడుతుంది. అది వెంటనే ఇవ్వాలని చెప్పి చైర్మన్ మేనేజర్ గారికి ఇవాళ త్రూ మేనేజర్ ద్వారా, జిఎం గారి ద్వారా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్లాగే బినామీ పేర్లకు సంబంధించిన ఇష్యూ గత 10 సంవత్సరాల కాంచి నానుతుంది. వాళ్ళ వయసు అయిపోతుంది, కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. అది కంపెనీ ఏదో ఒకటి చెప్పండి, ప్రభుత్వం యాజమాన్యం కలిసి దాన్ని నానబెట్టి నానబెట్టి వాళ్ళ ఇరిటేషన్ వచ్చి వాళ్ళ సహనం కోల్పోయేదాకా చూడొద్దని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లాగే మెడికల్ బోర్డు ఆపేసిండ్రు. దాదాపు 10-12 నెలల కాంచి అంతకుముందు వాళ్ళు ఉన్నారు, కొత్తగా పెట్టుకున్న వాళ్ళు 6-7 నెలల కాంచి ఉన్నారు, వాళ్ళ సమస్య తీర్చలేరు. ఎంక్వైరీలు అయ్యి వారసత్వ ఉద్యోగులు ఎంక్వైరీలు అయిన తర్వాత విజిలెన్స్ పేరుతో వాళ్ళని ఉద్యోగాలు ఇవ్వకుండా పెండింగ్ పెట్టిండ్రు, అది వెంటనే ఇవ్వాలంటున్నాం. అట్లే క్లర్క్లకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, అది ఇంతవరకు ఎందుకు ఆపుతాన్రో దాని కథ ఏందో చెప్పట్లే. కోర్టుకు పోయిన పేరుతోటి దాన్ని ఆపేసిండ్రు. మీరేం వాళ్ళతో మాట్లాడలేరా? వాళ్ళకి ఏమి ఇస్తారో వీళ్ళకి ఏమి ఇస్తారో కూర్చొని మాట్లాడి దాన్ని వెంటనే తెంపాలని కోరుతా ఉన్నాం. అట్లాగే మొత్తం అన్నీ కూడా మెడికల్ బోర్డే కాదు, అన్ని విషయాలలో కూడా సమస్యలన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇవాళ సర్ఫేస్ సంబంధించిన జనరల్ మజ్దూర్లు ఎదురు చూస్తూ ఉన్నారు. అన్ని డివిజన్లలో ఓపెన్ కాస్టల్లో సర్ఫేస్ వేక్ అండర్గ్రౌండ్ నుంచి సర్ఫేస్ వేకెన్సీ నింపినప్పుడు RG1 దానికి ఏమైనా అతీతం అని అడుగుతున్నాం. అందుకనే వెంటనే సర్క్యులర్ ఇచ్చేసి సర్ఫేస్లో ఎన్ని వేకెన్సీ ఉన్నా అన్ని ఇచ్చేయండి. డిప్యుటేషన్లతో పేరుతోటి పైరవీలు నడుస్తున్నాయి తప్ప ఇలా పర్మనెంట్గా కార్మికులు, సీనియర్ కార్మికులు సర్ఫేస్ పోవడానికి ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ వెంటనే సర్కులర్ అని కోరుతున్నాం. ఇలా అన్ని బాయిల టెండాల్స్, ఫిట్టర్స్, ఎలక్ట్రీషియన్స్, వెల్డర్స్, ENM సంబంధించిన వేకెన్సీలు అన్నీ ఇలా పుట్టలు పుట్టలు ఖాళీ ఉన్నాయి. ఐఈడి పేరుతోటి 5గురిని 3గురిని నింపుతున్నారు, కానీ 60 మంది 50 మంది యాక్టింగ్ ప్యానల్లో ఉంటున్నారు. ఇది ఎక్కడ చోద్యం అంటున్నా. అక్కడ అవసరం లేకపోతే ఎవరు పని చేయొద్దు, కానీ అందరితో పని చేయించుకొని వాళ్ళకి యాక్టింగ్ ప్యానల్ పెట్టకుండా, వాళ్ళు కనీసం ఈ ప్రమోషన్లు ఇవ్వకుండా ఐఈడి స్టడీని మళ్ళీ ఒక్కసారి మొత్తం కూడా సమీక్ష చేసి ఐఈడి స్టడీ తప్పుడు తడక నడుస్తుంది. అందుకే ఐఈడి స్టడీ ప్రకారం కార్మికులను ఉండాలి, లేదా కంపెనీల అవసర బంధం వలన ఐఈడి స్టడీ ఉండాలి. దాన్ని సమీక్ష చేయాలని కోరుతాను. ఇట్లా చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి. ఆ సమస్యల మీద దాదాపు 15-20 డిమాండ్ల మీద GM గారికి, చైర్మన్ మేయర్ గారికి, GM గారి ద్వారా పంపాలని చెప్పి కోరినాం. యాజమాన్యం కూడా దానికి కొంచెం సానుకూలంగా ఆలోచించమంటాం. కంపెనీకి రూపాయి ఖర్చు లేకుండా కార్మిక సమస్యలు ఉండొచ్చు. ప్రధానంగా అండర్గ్రౌండ్ కార్మికులు పెట్టుకుంటే సీనియర్ కార్మికులు ఇలా 2 ఇంక్రిమెంట్, 3 ఇంక్రిమెంట్, 5 ఇంక్రిమెంట్ తగ్గే పరిస్థితుంది. ఎందుకు అడుగుతున్నా, ఇలా ప్రమోషన్ వస్తే కొత్త పిల్లలకు ప్రమోషన్ తీసుకుంటలేరు, యాక్టింగ్ ప్యానల్ ఉంటలేరు. దాన్ని కూడా యాజమాన్యం సమీకరించలేదా? ఇవి చిన్న చిన్న సమస్యలు కూడా పరిష్కరించలేదా? నిమ్మకు నీరెత్తినట్టు అది గెలిచే సంఘం కానీ యాజమాన్యం కానీ అట్లనే చూసుకుంటుంటున్నాయి. అందుకనే మనం కంపెనీలో కొత్త కొత్త విధానాలు వస్తున్నాయి, కొత్త కొత్త మిషన్లు వస్తున్నాయి, ఇలా మొత్తం దేశంలో ప్రపంచంలో మార్పులు వస్తున్నాయి. కానీ సింగరేణి మాత్రం 1947 సర్కులర్లు పట్టుకొని దాని చుట్టే తిరుగుతున్నారు. కంపెనీలు వస్తున్న మార్పులు కూడా మనం మార్చుకొని కంపెనీ అభివృద్ధికి మీరంతా ముందుకు రావాలని చెప్పుకోతా ఉన్నాం. అందుకనే ఈ అన్ని సర్కులర్లన్నీ కూడా వెంటనే రిలీజ్ చేయాలని చైర్మన్ గారికి ఇలా GM గారి దాకా కోరుతా ఉన్నాం.
కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఈరోజు సింగరేణి అన్ని జీఎం ఆఫీసుల ముందు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా RG1 GM office ముందు కూడా ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా మెడికల్ బోర్డు సమస్య, అలాగే లాభాలకు సంబంధించిన అంశం ఇప్పటి వరకు కూడా ఎంత వాస్తవ లాభాలు వచ్చినాయని ప్రకటించకుండా దాచిపెట్టడం, లాభాల్లో వాటా చెల్లించకుండా ఆపివేయడానికే ప్రయత్నం జరుగుతూ ఉందని చెప్పి మాకు తెలుస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది. గత స్కూలు ఫీజులు అప్పటి నుంచి అన్ని కార్మిక సంఘాలు కూడా మొత్తుకున్నప్పటికీ ఇప్పటికీ మేనేజ్మెంట్ ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రయత్నం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడకుండా ఉన్న పరిస్థితి ఉంది. అందుకనే సింగరేణిలోని అనేక సమస్యలు పెండింగ్లో ఉంటా ఉన్నాయి. అలాగే సొంతిల్లుకి సంబంధించిన అంశం మీద అనేక పోరాటాలు నిర్వహిస్తున్నప్పటికీ ఇప్పటికి కూడా దానికి కమిటీ వేసామని చెప్తా ఉన్నారు. ఇప్పటికి కూడా కమిటీ అయిన పరిస్థితి ఉంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం బకాయిపడ్డ 42,000 కోట్ల రూపాయలు తక్షణమే సింగరేణి సంస్థకి ఇవ్వాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కోటాల రిపేర్లకు సంబంధించిన అంశం మీద అనేక విషయాలలో లోటుపాట్లు ఉన్నాయి. దాని మీద స్పెషల్గా విజిలెన్స్ ఎంక్వైరీ వేసి కోటాల సమస్యను కూడా పరిష్కరించాలి. కార్మికుల సంతకాలు లేకుండానే ఈరోజు కోటాల రిపేర్లు అయితే బిల్లులు వస్తున్న పరిస్థితి ఉంది. ఇంతే కాకుండా అనేక విషయాల మీద ఈరోజు సింగరేణి కార్మికులు సఫర్ అవుతున్న పరిస్థితి ఉంది. అలాగే క్లర్క్లకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చి సంవత్సరం అయింది, ఇప్పటికి కూడా క్లర్క్లకు ఇప్పటి వరకు ఎగ్జామ్ నిర్వహించిన పరిస్థితి ఉంది. అందుకనే సింగరేణి కార్మికుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పి మేము సింగరేణి కాలేజ్ ఎంప్లాయీస్ యూనియన్గా దాదాపు 20-26 డిమాండ్లతోటి ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని చెప్పి సింగరేణి యాజమాన్యానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం.